జై శ్రీకృష్ణ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాస మహత్యం గురించి వివరంగా తెలుసుకుందాం. కార్తీక పురాణము, మాఘ పురాణము, అలాగే వైశాఖ పురాణము ఏ విధంగా ఉన్నాయో, శ్రావణమాస మహత్యము, శ్రావణమాసంలో మనం చేసుకోవాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా తెలియజేయడం జరుగుతుంది. కాలోహి భగవాన్ స్వయం, కాలం భగవత్ స్వరూపం. మనం కర్మలు చేయడానికి అవకాశం ఇచ్చేది కాలమే. వాటిలో నిత్య నైమిత్తిక కర్మలను శాస్త్ర పద్ధతిలో ఆచరిస్తూ భగవదభిముఖంగా జీవించడం వల్ల ప్రారబ్ధ కర్మలు క్షయమై ఉత్తమగతులు పొందగలరు. దైవకార్యాలు ఎప్పుడు చేసినా వృధా కాకుండా ఫలితం లభిస్తుంది. కానీ కొన్ని కాలాలలో చేసినది మరింత సత్వరంగా అత్యధిక ఫలాలను అనుగ్రహిస్తుంది. వ్యాస భగవానుడు 12 మాసాల విశిష్టతను కూడా పురాణాలలో తెలియజేశారు. వాటిలో మాఘపురాణము, కార్తీక పురాణము, వైశాఖ పురాణము, శ్రావణ మాసాలు 4 ప్రధానంగా చెప్పబడ్డాయి. వాటిలో పరమ పవిత్రమైన చాతుర్మాస్యాలలో వచ్చేదే శ్రావణ మాసం. అత్యంత బృహత్తర గ్రంథమైన స్కాంద పురాణంలో శ్రావణ మాస మహత్యం 30 అధ్యాయాలు వివరించబడింది. సరైన సమయంలో వేసిన విత్తనం శీఘ్రంగా అధికంగా ఫలవంతమైనట్లు సరైన కాలంలో చేసే దైవకార్యాలు కూడా సాధారణంగా చేసే వాటికంటే కొన్ని రెట్ల, కొన్ని కోట్ల ఫలితాలు అధికంగా ఫలితాలను ఇస్తాయి. అలా ఇచ్చే వాటిలో శ్రావణ మాసం ప్రధానమైనది అని సాక్షాత్తుగా శివవాక్కు అనగా శివశాసనం. ఈ గ్రంథంలో ప్రతి వారము ప్రతి తిథి నాడు ఆచరించవలసినటువంటి విధి విధానాలు చెప్పడం జరిగినది, ఇవ్వడం జరిగినది. దేశ కాల పరిస్థితుల వల్ల కొన్ని మనం ఆచరించలేకపోవచ్చు, కానీ వినినంత మాత్రాన లేక చదివినంత మాత్రాన భావనా బలం చేత ఆచరించిన ఫలితాలను కలగజేస్తుంది అని పరమేశ్వరుడే స్వయంగా చెప్పాడు. ఈ మాసంలో, ఈ శ్రావణ మాసంలో హయగ్రీవ జయంతి, కృష్ణాష్టమి, శ్రావణ మంగళవారం నోములు, ఇవే కాక దశమి నాడు దిక్కులను పూజించట, అనంగవ్రతము, శివ విష్ణు దేవీ వ్రతాలు, రవి వ్రతము, సూపౌదన వ్రతము, శీతలా సప్తమి, ఇలా మరెన్నో విశేషాలతో కూడుకున్న గ్రంథం. ధర్మబద్ధంగా కామనలు సాధించుకునేందుకు దైవారాధనయే ఆలంబనంగా చేసుకోవడానికి ఉపయోగించే గ్రంథం కనుక ఋషిపీఠం దీనిని సమర్పిస్తుంది. అనిష్ట పరిహారం కలిగితేనే అసలు ఇష్టమైన బ్రహ్మ వస్తువు తెలుసుకోవడానికి సాధన మరింత బలంగా చేయగలం. అందుకే దీని ఫలశ్రుతిలో ఈ వ్రతాచరణలు క్రమంగా మోక్షహేతువులు అవుతాయన్నది పరమేశ్వరుని వాక్కుగా చెప్పబడింది. వివరించబడిన వ్రతాలలో ఏ ఒక్కటి విధి విధానంగా శ్రావణ మాసంలో ఆచరించిన శివునికి అత్యంత ప్రీతికరం కాబట్టి ఈ గ్రంథం ద్వారా శంకరునికి ప్రీతిపాత్రులవుదాం. అలాగే గురువుగారు సామవేదం షణ్ముఖ శర్మ గారు రచించినటువంటి స్కాంద పురాణాంతర్గత శ్రావణమాస మహత్యం పుస్తకం నుండి మనం వివరంగా శ్రావణమాస మహత్యం గురించి తెలుసుకుందాం. ఈ శ్రావణమాస మహత్యం పుస్తకం మనకు అందించినటువంటి గురువుగారికి అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ మనం ప్రతిరోజు శ్రావణమాస మహత్యం గురించి ఈ వీడియోలో సవిస్తరంగా తెలుసుకుందాం. అలాగే మా ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.